హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. Visakha dairies episode 4కి స్వాగతం అండి. మేము 8th హైదరాబాద్లో స్టార్ట్ అయ్యాము. ఆ ట్రావెల్ ఎపిసోడ్ చూసారు మీరు. 9thకి మేము విశాఖకు చేరుకున్నాం కదా. హోటల్ చెక్ ఇన్ అయిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు రిలాక్స్ అయ్యి 3 కట్ల మేము ఇక్కడికి బయలుదేరామండి కైలాసగిరి. ప్రకృతి అందాలసిరి ఈ కైలాసగిరి అండి. చూస్తుంటే అచ్చంగా అలాగే అనిపిస్తుంది. 3 రకాలుగా మనం కొండ మీదకి చేరుకోవచ్చండి. మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు, రోడ్డు మార్గం ద్వారా వెళ్ళొచ్చు, ఇలా రోప్వే ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఈ రోప్వే ప్రయాణం మనకు మరుపురాని ఒక అనుభూతిని ఇస్తుందన్నమాట. పైనుంచి నగర అందాలను వీక్షిస్తూ సాగే ఈ ప్రయాణం మనము తప్పకుండా ఆస్వాదించాలండి. అంత బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. ఎందుకంటే గనక మనకి సముద్ర మట్టానికి 360 అడుగుల ఎత్తులో ఉందండి ఇది. 380 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ప్రదేశంలో మనము ఎంతో అమూల్యమైన సమయాన్ని గడపవచ్చు అనమాట. ఎత్తైన తెల్లని శివపార్వతుల విగ్రహ రూపాలు మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి. అంతేకాకుండా మన ఆ రోప్వే మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు మనకి పైనుంచి చూసేటువంటి ఆ సముద్రం కావచ్చు, విశాఖ నగరం కావచ్చు, కళ్ళకి మనకి కనుల విందు చేస్తూ ఎంతో అద్భుతంగా సాగుతుంది ఈ ప్రయాణం. చూస్తున్నారు కదా. ఇంకా మనకి ఆ రోప్వే మార్గం ద్వారా మనం కొండ మీదకి వాళ్ళు దించుతారండి. మళ్ళీ రిటర్న్ జర్నీ కూడా మనం మొత్తం చూసిన తర్వాత మళ్ళీ మనం అక్కడికి వెళ్తే గనక మళ్ళీ వాళ్ళు కిందకి మనని తీసుకువెళ్ళిపోతారనమాట. అయితే అడల్ట్స్కి ఒక రకమైన ఛార్జ్ని తీసుకుంటున్నారు, అదేవిధంగా చిల్డ్రన్కి ఒక రకము. స్టార్టింగ్లో మీకు చూపించాను రేట్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఉన్నటువంటి ఉద్యానవనాలు అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి అనమాట. ఈ కైలాసనాథుడి ఆలయం వలన ఈ ప్రాంతానికి కైలాసగిరిగా పేరు వచ్చిందని చెప్తారండి. ఓంకార స్వామీజీ అనే వ్యక్తి తన తపశ్శక్తిని దారపోసి 1951 జనవరి 21 ఈ కైలాసనాథుని శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారంటండి. అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతం దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ వస్తుందంట. ఇంకా ఇక్కడ పరమశివుని మనసారా ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేటువంటి నమ్మకం కూడా ఉందండి. ఎత్తైన తెల్లని శివపార్వతుల విగ్రహాన్ని చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవండి, అద్భుతంగా ఉన్నాయన్నమాట. అసలు శివపార్వతులు అలా కూర్చుని మన ఆశీర్వదిస్తున్నట్టే అనిపిస్తుంది. వచ్చిన ప్రతి ఒక్క టూరిస్టు కూడా ఒక రకమైనటువంటి అనుభూతికి లోనవుతాడనమాట. అంతేకాకుండానండి 2014లో వచ్చిన హుద్హుద్ తుఫాన్లో కైలాసగిరిలో అనేక ప్రదేశాలు దెబ్బతిన్న ఈ శివపార్వతుల విగ్రహాలు మాత్రం చెక్కు చెదరకపోవడం విశేషంగా చెప్తూ ఉంటారండి. మీరు ప్రకృతి ప్రేమికులైతే కైలాసగిరి మీకు మర్చిపోలేని అనుభవాల్ని పంచుతుందండి. విశాఖపట్నానికి పర్యాటక మణిహారంగా ఒప్పుతుందేమో ఈ కైలాసగిరి అనిపించింది. ఇక్కడ చూస్తూ ఉంటే రకమైనటువంటి అనుభూతిని మిగులుస్తుంది. విశాఖ నగరానికి ప్రధాన ఆకర్షణగా ఏ మూల నుంచి చూసినా సరే కనిపించే విధంగా ఈ ప్రాంతం ఉంటుందన్నమాట. తిరిగి తిరిగి కాళ్ళు కొంచెం నొప్పులు కూడా స్టార్ట్ అయినాయండి. ఇంకా సేపు రిలాక్స్ అవుదాం అని చెప్పేసి కాసేపు కూర్చుని అక్కడ టీ స్నాక్స్ అది తీసుకున్నాం అనమాట. తర్వాత ఇక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ సంబంధించినటువంటి షాప్ కమ్ మ్యూజియం కూడా ఉందండి. ఇక్కడ రకరకాల ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ట్రైబల్స్ వాళ్ళు చేసినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఇక్కడ మనకి అమ్మకానికి ఉంచుతారండి. వెరైటీ అండ్ యూనిక్ పీసెస్ మనం ఇక్కడ చూస్తాము. చాలా బాగా అనిపించింది. డీటెయిలింగ్ అది చాలా బాగుందండి. ఇంకా ఈ సీసాలో ఒట్టివేళ్ళు ఇంకా అదర్ హెర్బ్స్ అన్ని కలిపి ఉంచారండి. దాంట్లో మన ఇష్టము, మనం చక్కగా కోకోనట్ ఆయిల్ వేసుకుంటే అది సోక్ అయి ఉంటుంది. పిల్లల కోసం అనేక పార్కులు అవైలబుల్ ఉన్నాయండి. టాయ్ ట్రైన్ ఉంది. అందులో ఏసీ, నాన్ ఏసీ ఇలా రెండు విభాగాలు ఉంటాయన్నమాట. ఇంకా అందులో సరదాగా షికారు చేయడం అదొక అనుభూతి. పిల్లల కోసం అయితే అనేక ప్రత్యేక పార్కులు, ఆట పరికరాలు, గుర్రపు స్వారీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అనేక రకాల అమ్యూజ్మెంట్ పార్క్స్ ఉన్నాయి. అదొక ఆకర్షణ. ఇంకా అంతేకాకుండా వెదర్ రాడార్ స్టేషన్ ని కూడా కైలాసగిరిలో పర్యాటకులు వీక్షించవచ్చు. ఇంకా టైటానిక్ వ్యూ పాయింట్ నుంచి సాగర తీర అందాలను చూడటం ఎంతో ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ఇక్కడ కైలాసగిరి మీద పర్యాటకుల్ని అంటే మనల్ని ఆకర్షించే ప్రదేశాల్లో తెలుగు మ్యూజియం కూడా ఒకటండి. 6 ఎకరాల స్థలంలో తెలుగు జాతి చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాల గురించి ఇక్కడ ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఈ సౌండ్ అండ్ లైట్ మ్యూజియంలో యాక్టర్ సాయి కుమార్ గొంతుతో కూడినటువంటి తెలుగు చరిత్ర ఆడియోను, చరిత్రలోని వివిధ ఘట్టాలను ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా ట్రైబల్ మ్యూజియం కావచ్చు. ఇవన్నీ చూస్తూ ఉంటే మన వయసును కూడా మర్చిపోతామండి. మనం కూడా చిన్నపిల్లల్లా అయిపోతాం అనమాట. ఇట్లా టాయ్ ట్రైన్ కావచ్చు, వెదర్ కి సంబంధించిన రాడార్ స్టేషన్ అండి ఇది. మనము లోపలికి వెళ్ళి చక్కగా చూడొచ్చండి అసలు ఏంటి ఎలా జరుగుతుంది. మీరు ఇక్కడ ట్రైన్ చూస్తున్నారు కదండి, హ్యాపీగా దాంట్లో కూర్చుంటే మొత్తం కైలాసగిరి అంతా తిప్పి చూపిస్తుంది. ఇంకా మేము అన్ని ఆల్మోస్ట్ కవర్ చేసామండి. సేమ్ అదే రోప్ వే ద్వారా మేము ఇంకా కిందకి బయలుదేరుతున్నాం అనమాట. మనం జస్ట్ అదే ప్లేస్కి వచ్చేస్తే మనం ఆల్రెడీ టికెట్ తీసుకుని ఉంటాం కదండి. ఇంకా ఆ టికెట్ చూపిస్తే దాంట్లో మనని కూర్చోబెడతారనమాట. ఇంకా మనము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా రిటర్న్ జర్నీలో మళ్ళొకసారి సముద్రాన్ని, నగర అందాన్ని చూస్తూ మనం ఎంజాయ్ చేస్తూ కిందకి వెళ్తూ ఉంటాం అనమాట. అసలు దాంట్లో ట్రావెల్ చేస్తుంటే ఆ అనుభూతే వేరండి. ఆ నగరం అంతా మనకు అలా కళ్ళకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు ఆ వ్యూని చూస్తూ మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు. వెళ్ళేటప్పుడు మనకు కొంచెం భయం వేస్తున్నట్టు అనిపిస్తుందండి. అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తాం కదా. రిటర్న్ జర్నీలో ఇంకా ఓ రోప్ వే పర్వాలేదు, భయపడక్కర్లేదు అనేది మనకు అర్థమైపోతుంది కాబట్టి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తామట. ఇదండి Kailasagiri episode. Visakha diaries next ఎపిసోడ్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you, thank you very much.